క్రీస్తు నామమున అందరికీ వందనములు. అబ్రహాము జీవిత విశేషాలు. అబ్రహాము జీవిత విశేషాలను ఈరోజు తెలుసుకుందాం. క్రొత్త నిబంధన గ్రంథంలో మోషే తర్వాత ఎక్కువ సార్లు ప్రస్తావించబడిన పాత నిబంధన కాలపు భక్తుడు అబ్రహాము. ఇతడు ఊరు అను పట్టణమునకు చెందినవాడు. ఇది యూఫ్రటీస్ నది దగ్గర ఉన్నది. జీవము గల దేవుడు ఇతనికి ప్రత్యక్షమై, నీవు నీ స్వజనమును బంధువులను విడిచిపెట్టి నేను నీకు చూపించబోవు దేశమునకు బయలుదేరమని చెప్పాడు. అబ్రహాము తాను వెళ్ళనై ఉన్న ప్రాంతము ఏదో తెలియకపోయినా సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన బయలుదేరాడు. అబ్రహాముతో పాటు అతని తండ్రి తెరహు, అతని భార్య శారా, అతని సహోదరుని కుమారుడైన లోతు బయలుదేరారు. వీరు మార్గంలో హారాను అను పట్టణంలో నిలిచిపోయారు. అప్పుడు అబ్రహాము వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలు. దేవుడు మరలా అబ్రహాముతో మాట్లాడి అతనికి వాగ్దానాలు చేసి తాను అనుగ్రహించే దేశానికి బయలుదేరమని చెప్పాడు. అతడు దేవుని మాటకు లోబడి బయలుదేరాడు. అబ్రహామునకు సంతానం కలగలేదు. అయితే దేవుని వాగ్దానం ప్రకారం అతనికి వృద్ధాప్యంలో ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు ఇస్సాకు. ఇస్సాకు బాలుడై ఉన్నప్పుడు దేవుడు అబ్రహాంతో, నీవు నీ కుమారుని నాకు దహనబలిగా అర్పించమని చెప్తాడు. లేక లేక తన వృద్ధాప్యమందు పుట్టిన తన ఏకైక కుమారుని దహనబలిగా అర్పించడానికి అబ్రహాము సిద్ధపడ్డాడు. తన కుమారుని చంపుటకు కత్తి ఎత్తగా దేవదూత అతన్ని ఆపి అతనికి బదులుగా పొట్టేలును దహనబలిగా ఇవ్వమని చెప్తాడు. అలా మృతులలో నుంచి ఇస్సాకును తిరిగి పొందాడు. అంతకుముందు మృతులలో నుంచి లేచిన వారు ఎవరూ లేరు. అయినా కూడా దేవుడు తన కుమారుని మృతుల్లోంచి తిరిగి బ్రతికిస్తాడని అబ్రహామును నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాముది క్రియలతో కూడిన విశ్వాసం కనుకనే ఇశ్రాయేలుకే కాకుండా విశ్వసించిన వారందరికీ ఆయన తండ్రి అయ్యాడు. దేవునికి స్నేహితుడు అనే పేరు పొందాడు. తన జీవితకాలంలో పునాదులు గల పరలోక పట్టణం కొరకు ఎదురుచూశాడు. అబ్రహాము మెల్కీసెదెకును కలిశాడు. అతనికి దశమాంశములు ఇచ్చాడు. ఈ మెల్కీసెదెకు ఎవరో కాదు, యేసుక్రీస్తే. అబ్రహాము నా దినములు చూసి సంతోషించెనని స్వయంగా యేసుక్రీస్తే చెప్పాడు. అబ్రహాము సున్నతి సంస్కారాన్ని గూర్చిన ఆజ్ఞను పొందాడు. అబ్రహాము యుద్ధాలు చేశాడు. దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు. సొదొమ గొమొర్రాల విషయమై దేవుణ్ణి బ్రతిమిలాడాడు. అంతేకాకుండా నరులు ఉచితంగా ఇచ్చే బహుమతులను అతడు ఏనాడు ఆశించలేదు. తన భార్య సమాధి నిమిత్తం కూడా అతడు స్థలాన్ని కొనడం జరిగింది. తన కుమారుడైన ఇస్సాకుకు కనానీయ స్త్రీలతో వివాహం జరగకూడదని తన బంధువుల్లో నుంచి రిబ్కాను తనకు కోడలుగా తెప్పించుకున్నాడు. ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నా కూడా అతడు గుడారాలలోనే జీవించాడు. ఇతడు దేవుని చేత ప్రవక్తగా పిలువబడ్డాడు. దేవునికి దహన బలులు అర్పించ ప్రార్థనలు జరిపాడు. ఇతని సంతానం నుండే లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మించాడు. ఈ యేసుక్రీస్తు భూమి యొక్క సమస్త వంశములను ఆశీర్వాదించాడు. ఎలాగంటే ఎవరైతే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకుంటారో వారందరూ నరక శిక్ష నుంచి తప్పింపబడి పరలోక రాజ్యానికి అర్హులవుతారు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.
Thank you.